బిఎస్పి జాతీయ అధ్యక్షురాలు మాయావతి 69వ జన్మదిన సందర్భంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీఎస్పీ నాయకులు బత్తుల లక్ష్మణ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోరు మంత్రుల సురేందర్, తారి స్వామి, సాంబయ్య, జాను, గౌతమ్, రాజు, కనకయ్య, మాధవ్, రాజు, సలీం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బహెన్జీ కుమారి మాయావతి గారి యొక్క 69 జయంతి మెట్పల్లి పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ దేశ బహుజనుల కోసము నిరంతరం కృషి చేస్తున్న ఏకైక ఉక్కు మహిళ బహెన్జీ కుమారి మాయావతి మేడం గారు. ఈ దేశ బహుజనుల 80% ఉన్న బహుజనులకు ఈ దేశానికి ప్రధానమంత్రి భావి ప్రధానమంత్రి కావాలని, ఎందుకంటే ఈ దేశంలో మనువాద రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఉన్న బహుజనుల బాగోగులు పట్టించుకో కాబట్టి ఈ దేశానికి 100కి 80% ఉన్న బహుజనుల స్థితిగతులను మెరుగుపడాలంటే ఈ దేశంలో ఉన్న బహుజనులు బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలా. బహెన్జీ మేడంను ప్రధానమంత్రి చేసుకున్న బాధ్యత మన అందరిపై ఉన్నది కాబట్టి దయచేసి ముందు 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 మనము బహెన్జీని ప్రధానమంత్రి చేసుకొని మనము ఈ దేశానికి రాజులం కావాలని కోరుకుంటూ జై భీమ్.